అసలు ఎందుకురా నీకు? ఒరే నీ అమ్మాయి, నీకు ఎన్నిసార్లు చెప్పినా ఇనవేంద్రా? అరే నీకు ఏం కష్టం వచ్చిందిరా వేణుగా? ఒరే ఎంతమంది బతుకుతలేరురా, ఎంతమంది బతుకుతలేరు చెప్పు, నీకేం కష్టం వచ్చిందని? అరే గీంత దానికి గాయింత దానికి గాడికి పోతా గీడికి పోతా అని ఎందుకురా నీకు అవన్నీ? సిగ్గు ఉండాలిరా కొంచెమన్నా, సిగ్గుందా ఏమన్నా నీకు? నీ అమ్మ గాడిదలా గాడిదలాగా పెరిగినావు, గింత నన్ను ఉండాలి కదరా సిగ్గు నీకు. అరే నేను నన్ను నన్ను మాట్లాడి నన్ను మాట్లాడిరా. అరే లక్షలు లక్షలు ఖర్చు పెట్టి ఎందుకు పోవుడు నాకు అర్థమైతలేదు, ఎందుకు రా పోవుడు? ఏ వస్తున్నాయి, ఓ నువ్వు కోట్ల కోట్ల సంపాదిస్తున్నావు,
ఏంది గీడు ఎవరితోనో గంతగానం ఫోన్ మాట్లాడుతుండు?
ఏం బతుకురా నీది? నీ అమ్మ ఎన్నిసార్లు చెప్పినా ఎన్నిసార్లు చెప్పినా. అరే వాళ్ళు ఒకటే పరిశాన్ అవుతుర్రా మీ అమ్మయ్య, ఎందుకు మరి నీకు ఇవన్నీ అవసరం ఆరా? చెప్పేది వినరా. ఒరే నీకు బుత్తికి ఇంట్లో ఉన్నా కానీ నీకు రైతు బంధు అనుకుంటా, రైతు హామీలు అనుకుంటా, ఆ గదొకటి గిదొకటి వస్తూనే ఉంటుంది. పుక పుణ్యానికి పుకట్లా కూర్చొని బతికి తినొచ్చు. నువ్వు ఏం నువ్వు ఏం న్యాయం చేసినట్టు? ఏ ఇంద్రా ఆయన నువ్వు, అరే మళ్ళా ఈనాడు వీడు. ఏ
ఎవర్రా ఫోన్లా ఓ వారి ఆగో సప్పుడు చేయడు.
అరే లక్ష రూపాయలు లక్ష రూపాయలు రా. అరే నేను పెట్టిస్తా దారా నా సొంత పైసలతోనే, నేను లక్ష రూపాయలు ఇచ్చి నేను బిజినెస్ చేపిస్తా, నువ్వు రారా నాయన నువ్వు. నీ అమ్మ నీకు ఎక్కడో రా నాయన, నువ్వు తెలివి తక్కువ దొరికినావు. ఫోన్ పెట్టు, ఫోన్ పెట్టు నువ్వు ఫస్ట్.
ఏంద్రో అంతగానం గుస్సైతున్నావు, ఎవరి మీద ఏంది అసలు ముచ్చట?
ఏ ఏం లేదు, మా దోస్తుగాడు వేణుగాడు లేడు, ఇగో వాడంట డిగ్రీ చేసిండు. ఇక డిగ్రీ చేసి అయ్యా నేను ఇక్కడ ఉండను, నేను అమెరికా పోతా, నేను ఆస్ట్రేలియా పోతా, సింగపూర్ పోతా, కెనడా పోతా అని ఓ ఎక్కడ లేనివి చెప్తున్నా అమ్మా ఈ మోతవారి. అదే ఏం ఏం తక్కువైంది చెప్పు? ఆ ఈడ ఏం తక్కువైంది? అమ్మ పోయి ఆడికి పోతా ఈడికి పోతే ఏంది సిగ్గులేనోడు. అరే ఎంత చెప్పినా సంజాయించిన అప్పటి నుంచి అరే ఇంటగా నా మాట అసలే ఇంటలేడు. ఏమొస్తుంది ఆడికి పోయి, ఏమైనా వస్తుంది ఆడికి పోతే? ఈ అమ్మ మన పోరగాళ్ళందరూ కూడా అంతే ఊర్రు. ఓ నేను ఊ అంటే ఆస్ట్రేలియా పోతా, ఆ అంటే అమెరికా పోతా, ఆ సి అంటే కెనడా పోతా. ఏంది పోయి ఆడా ప్లేట్లు బగోనాలు ఏంది ఆ పైకనాలు కడుక్కొని రైలు పోతారు. మళ్ళీ అందుకే పోతారంట. సగమేమో అది దాన్ని ఏమో అంటారు, ఆ పార్ట్ టైం అంట, సగమేమో ఇది చదువుకుంటున్నంట, అది చేస్తారంట. అరే పైకాన్లు కడిగే పని ఏమొచ్చింది ఇలా నాకు అర్థం కాదు. బగోన్లు కడిగే ఏమొచ్చింది? మన దేశంలో ఏమైనా తక్కువనా? మన దేశంలో సంపాదించవచ్చుగా. ఈ సిగ్గులేని బడవేగాలు దొరికిన అందరూ. చట్
మంచిదే కదా అమెరికనో ఆఫ్రికనో పోతే, ఎందుకు తిడుతున్నావు రాగాలని?
ఆ మర్చిపోయినా, ఇప్పుడు ఈ ఎన్ని యుద్ధాలు జరుగుతున్నాయి చెప్పు దేశాలల్లో. పుసుక్కున ఎవరన్నా ఆడ బాంబు వేసిరు అనుకో, అప్పుడు బాత్రూంలో కూర్చొని అయ్యా రేవంతం సారు నన్ను జర తీసుకపోర్రి, అయ్యా కేటీఆర్ సారు నన్ను జర మన దేశానికి పోనీర్రి, అయ్యా నీకు దండం పెడతా అని మొత్తుకోడు ఎందుకు? ఇప్పుడు వేరే వేరే దేశపోళ్ళు వచ్చి ఈడ బతుకుతుంటే మన ఇండియా గొప్పతనం గురించి చెప్తుంటే అరే వీళ్ళేమో ఆడికి పోయి నేనేదో సాధిస్తా నేనేదో పీక్తా అని పోతారు. నాకు అసలు అర్థమే అవుతలేదు ఏందో ఇలా బాగా.
ఏంది వేరే దేశం వాళ్ళు వచ్చి మన దేశంలో బతుకుతున్నారా? ఏం మాట్లాడుతున్నావురా? ఓ పోడా, దిమాకేమైనా ఉందారా నీకు?
ఏంది నాకు దిమాగ్ లేదా? నాకు దిమాగ్ లేదా? ఇగో నీ దిమాకు ఇగో ఈ ఈడ కూడా కాదు, ఈడ ఈడ కూడా కాదు, మొత్తం ఎన్నో పడిపోయింది పో. నీ కొంచెమన్నా సిగ్గులేదు నీకు. నీ నన్ను తిడతావా? నాకు దిమాగ్ లేదంటావా? నీ ఆ నల్లి కంట్ల ముఖందానా, జిల్ల పురుగు ముక్కుదానా, కోతి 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 మూతిదానా, కొండం అదే కొండంగా ముఖందానా, నువ్వు నన్ను తిడతావా? ఏమన్నా సిగ్గున్నదా నీకు? నేను ఎన్ని తిప్పలు పడి రాత్రనక పగలనక ఇన్ఫర్మేషన్ తెచ్చి నీకు ఇస్తుంటే నువ్వు ఒక్క వార్తన ఒక్క వార్తన మంచిగా చదివినావా? ఒక్క వార్త ఎప్పుడో అప్పుడు బిడ్డ నిన్న కుర్చీలోకి వెళ్ళి దింపి నేను కూర్చోకపోతే నా పేరు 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 పుల్లి పుల్లిగాడే కాదు. ఏంది ఇప్పటిదాకా ఏదో అన్నావు, వేరే దేశ పోళ్ళు వచ్చి మన దగ్గర ఏంది అని అన్నావు కదా. ఒక్కసారి ఒక్కసారి వీడియో చూపిస్తా, పర్సాన్ అవుతావు చూడు. ఓ ఓ మహేష్ అన్న జర వీడియో ఈయన వండుకుండా అయింది. ఓ మహేష్ అన్న వీడియో అంటే
Become financially creative, and it's just growth by necessity. Becoming a parent is another profound form of passive growth. I have a nineteen month old son and another baby on the way. And from the moment that my son was born, my priorities shifted. My ambition stopped being about me. And so now I wake up every day with a deeper sense of purpose. I can handle more pain, more setbacks, because I'm not doing it for me anymore. I'm doing it for him. But it's passive because my son just continues to exist and my growth continues to happen as a result. So with all of that said, my encouragement to you, especially if you're young, if you're in your late teens, early twenties, is find an environment or put yourself in an environment that shapes you without a lot of effort, a space where you grow passively just by default, right? That's why I moved to India. The reason was that it just wasn't happening to me as quickly as I wanted it to in Canada. And I knew if I moved to India, the
చూసిరా, వేరే దేశ పోళ్ళు వచ్చి కూడా బతికే అంత ఉన్నది మన భారతదేశంలో. అందుకే గర్వంగా చెప్తున్నా అన్నలు, ఏడుకో ఓకుర్రన్న. ఎందుకు చెప్పు? ఈయన్నే ఉందాం, ఈయన్నే తిందాం, ఈయనే బుక్కడంత తిందాం, ఈయన్నే సద్దాం, నాలుగు రాళ్ళు సంపాదించుకుందాం. అంతేగాని ఏడేడుకో ఓడు ఎందుకు? మన అమ్మాయిలు నిడిచిపెట్టి ఓడు అవసరమా? అవసరమా అని అడుగుతున్నా. జర గుస్సా అయినా అని ఏమనుకోకుర్రన్నా, భారతదేశం అంటే రక్తం మరుగుతుంది నాకు. జై హింద్. గొర్రెలు మేపాలే, మళ్ళీ వస్తాను.